Hello friends, welcome back to our channel. Kia EV4ను గతేడాది అక్టోబర్లో జరిగిన దక్షిణ కొరియా కార్ల తయారీ సంస్థ తొలి వార్షిక ఈవీ డే ఈవెంట్లో ప్రదర్శించారు. ఇది కేవలం కాన్సెప్ట్ రూపంలో మాత్రమే ఉన్నప్పటికీ కియా ఈ ఎలక్ట్రిక్ సెడాన్ని మార్కెట్లోకి తీసుకురానుందని సూచిస్తూ ఇటీవల ఒక టెస్ట్ మ్యూల్ స్పై షాట్లు బయటకు వచ్చాయి. కియా EV4 2024 చివరి నాటికి పూర్తి ఉత్పత్తి రూపంలో ఆవిష్కృతమవుతుందని అంచనాలు ఉన్నాయి. ఈ ఎలక్ట్రిక్ యుగంలో ప్రముఖ కార్ల తయారీదారుగా ఉన్న పేరును సుస్థిరం చేసుకోవాలని కియా కోరుకుంటోంది. ఈ నేపథ్యంలోనే ఎంట్రీ లెవెల్ ఈవీలపై ఫోకస్ చేసింది. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం ఎలక్ట్రిక్ కార్లు సగటున ఐసీఈ ఆధారిత మోడళ్ల కంటే గొప్ప ప్రీమియంను కలిగి ఉన్నాయి. ఆసక్తిగల కొనుగోలుదారులను దూరం చేస్తున్నాయి. సగటు వినియోగదారుడికి గొప్ప విలువను అందించే అత్యంత సబ్సిడీ సరసమైన ఎలక్ట్రిక్ వాహనాలతో చైనా తయారీదారులు ఇప్పటివరకు మార్కెట్లో ఆధిపత్యం సాధించారు. కియా EV4 పూర్తిగా కొత్త రకం ఈవీ సెడాన్ అని, ఇది దాదాపు క్రాస్ ఓవర్ కేటగిరీలోకి వస్తుందని సంస్థ పేర్కొంది. ఇది పదునైన వెడల్పాటి ఫెండర్లు కలిగి ఉంది, రూఫ్ని కలిగి ఉంది. ఇది క్రమంగా డెక్టైల్ స్పాయిలర్గా మారుతుంది. ఈ కాన్సెప్ట్ మోడల్ కియా తాజా ఎలక్ట్రిక్ కార్ల నుంచి డిజైన్ ఎలిమెంట్స్ని తీసుకుంది. కొత్తగా లాంచ్ చేసిన EV9 SUV అదే సమయంలో స్పోర్ట్స్ కార్ విశాలమైన ఆకర్షణీయమైన స్థానాన్ని నిలుపుకుంటుంది. ఇది వర్టికల్ హెడ్ ల్యాంప్లు, టైల్ ల్యాంప్లను ముందు వెనుక అడ్జస్ట్ వద్ద అమర్చారు. ప్రస్తుతం EV5లో ఉన్న next generation connected car navigation కాక్పిట్ను EV4లో చేర్చే అవకాశం ఉంది. ఇందులో 12.3 ఇంచ్ డిజిటల్ క్లస్టర్, 12.3 ఇంచ్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టంతో కూడిన పనోరమిక్ డిస్ప్లే ఉంది. డిస్ప్లే యూనిట్లో కారు క్లైమేట్ కంట్రోల్ కోసం 5 ఇంచ్ డిజిటల్ ప్యానెల్ కూడా ఉంది. కియా కంపెనీ కార్లు భారతీయ మార్కెట్లోకి వచ్చి 5 ఏళ్లు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా ఈ కార్లపై అదిరిపోయే ఆఫర్ ప్రకటించారు. 5 ఏళ్ల వార్షికోత్సవం సందర్భంగా సెల్టోస్ కారుపై 60,000 ప్రయోజనం అందిస్తున్నట్లు తెలిపారు. అయితే ఆ వివరాలు మాత్రం క్లియర్గా తెలియజేయలేదు. స్వయంగా షోరూం వెళ్లి ఈ వివరాలు తెలుసుకోవచ్చు. భారతీయ మార్కెట్లో కియా కంపెనీ నుంచి విడుదలైన ప్రీమియం ఎస్యూవీల్లో సెల్టోస్ కారు సూపర్ సక్సెస్ అయింది. అత్యంత ప్రజాదరణ పొందిన కార్లలో ఒకటిగా ఉంది. క్రమంగా ఈ కార్ల అమ్మకాలు వృద్ధి చెందుతూ వస్తున్న నేపథ్యంలో కస్టమర్లు పలు ప్రత్యేకమైన ఆఫర్స్ కూడా ఇస్తోంది ఈ కంపెనీ. కియా 2019లో భారతీయ మార్కెట్లోకి ప్రవేశించింది. సోనెట్ సబ్ కాంపాక్ట్ ఎస్యూవీతో పాటు క్రాస్ ఓవర్ వంటి ఇతర మోడల్స్ కూడా పరిచయం చేసి సక్సెస్ సాధించింది. కియా కంపెనీ ఈవీ కార్లకు కూడా మన దేశంలో మంచి డిమాండ్ ఉంది. ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు కియా కంపెనీ కార్లపై మక్కువ చూపుతున్నారు. Tech line, GT line, X line అనే 3 రకాల వేరియంట్స్లో ఈ కియా సెల్టోస్ కార్లు అందుబాటులో ఉండగా వీటి ధరల శ్రేణి చూస్తే 10.90 లక్షల నుంచి 20.37 లక్షల వరకు ఉన్నాయి.
ఇకపోతే ఈ నెలలో కియా కంపెనీ ఎక్స్చేంజ్ your car అనే అవకాశం కల్పించింది. కొత్త కియా కస్టమర్లు ఈ ఆన్లైన్ ఛానల్ను ఉపయోగించి తాము ఇప్పటికే వినియోగిస్తున్న పాత కార్ల విలువను అంచనా వేసుకునే అవకాశం దక్కింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.